లింగ రూపం సనాతన శివతత్వం. శివలింగ తమోద్భూత కోటి సూర్య సమప్రభ. సూర్యకోటి సమానమైన శివలింగం జ్యోతిర్మయ స్వరూపుడైన మహాదేవుని ప్రతిరూపం. పరమశివుని ఆరాధ్య రూపం శివలింగం. జగత్తంతా లింగ రూపంలోనే ఇమిడి ఉంది. శివుడు, శక్తి, ప్రకృతి, పురుషుడు వేరు కాదు, ఒక్కటే, అదే శివలింగం. ప్రకృతి స్వరూపమైన పార్వతి శివలింగమునకు పానవట్టం. పురుషుడే మహాదేవుడు, ఆయన స్వరూపమే లింగం. శివశక్తుల ఏకత్వమే శివలింగం. లింగారాధన త్రిమూర్తుల ఆరాధనతో సమానం. మూలే బ్రహ్మ తథా మధ్యే విష్ణు త్రిభువనేశ్వర రుద్ర పరిమహాదేవ ప్రణవాక్య సదాశివ. అర్థం: శివలింగ మూలంలో బ్రహ్మ, మధ్యలో విష్ణువు, ఉపరి భాగంలో ఓంకార స్వరూపుడైన సదాశివుడు ఉన్నారు. శివలింగం ఓంకార స్వరూపం. అకార ఉకార మకారాలతో ఏర్పడిందే ఓంకారం.